పోలవరం అందరూ ఎప్పుడు ఎవరు పూర్తి చేస్తారని ఎదురు చూస్తున్నారు. Jagan పూర్తి చేయలేకపోయాడు, వైఎస్ఆర్ పూర్తి చేయలేకపోయాడు, అంతకుముందు బాబు గారు పూర్తి చేయలేకపోయారు, మళ్ళీ బాబు గారు వచ్చారు. ఈసారి మాత్రం పోలవరం పూర్తి చేసి తీరతామంటున్నారు. పోలవరం పనులను ఇంకా ఎవడు ఆపలేడు అనేది ఇప్పుడు జనవరి 18న ఈ పోలవరానికి సంబంధించి ఈ డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఉందో ఆ పనులు మొదలయ్యాయి. ఇందులో భాగంగా 389 ప్రైమరీ అలాగే సెకండరీ ప్యానెల్స్ కూడా నిర్మించాల్సి ఉంది. ఇప్పటికే 28 ప్రైమరీ ప్యానెల్స్ అయితే నిర్మించేశారు. ఈ ఏడాది డిసెంబర్ నాటికి డయాఫ్రమ్ వాల్ నిర్మించేలా పనులు కొనసాగుతున్నాయి. జూన్ అక్టోబర్ మధ్య వచ్చే వరదల కారణంగా పనులు ఆగకుండా ఉండేలాగా ఎగువ కాఫర్ డ్యామ్ని ఆనుకుని సమాంతరంగా ఒక బట్రస్ డ్యామ్ నిర్మిస్తున్నారు. దీంతో పాటు జల విద్యుత్ కేంద్రం పనులు చేపట్టారు. బెంటోనైట్ ప్లాంట్ వద్ద కూడా పనులు జోరందుకున్నాయి. వెబ్రో కాంప్రెక్షన్ పనులు కూడా ముమ్మరంగా సాగుతున్నాయి. అయితే ప్రధానంగా ఈ డ్యామ్ నిర్మాణం అనేది చాలా కీలకం. ఎందుకంటే ఈ డీవాల్ పూర్తయిన తర్వాత ప్రధాన రాతి అలాగే మట్టి కట్ట నిర్మించాల్సి ఉంటుంది. డీవాల్ నిర్మాణం కొంత పూర్తయి వెంటనే గ్యాప్ 2 ప్రధాన డ్యామ్ నిర్మించాలనేది వ్యూహం. ప్రస్తుతం గ్యాప్ 1 ప్రధాన డ్యామ్ నిర్మాణ ఆకృతులను కూడా పరిశీలిస్తున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు ప్రధానంగా పోలవరం పురోగతికి సంబంధించి ప్రధాన డ్యాము, అలాగే కుడి ప్రధాన కాలువ, ఎడమ ప్రధాన కాలువ, అలాగే భూసేకరణ పునరావాసం ఇవన్నీ కూడా దాదాపుగా చివరి స్టేజ్కి వచ్చేసినాయి. 2024 నుంచి 2025 ఫిబ్రవరి వరకు దాదాపుగా మంచి ఫలితాలు ఇచ్చినాయి. ఇక పోలవరం పూర్తి చేయడం ఒక్కటే మిగిలి ఉంది. పనులు అయితే శరవేగంగా సాగుతున్నాయి. ఇక పోలవరాన్ని ఆపే శక్తి అయితే ఇంకెవరికీ లేదు. కేంద్రం కూడా పూర్తి సహకారం అందిస్తుంది కాబట్టి తాజాగా ఉగాది సందర్భంగా చెప్పిన మాటలు ఇవి. Chandrababu నాయుడు గారు పోలవరం ఎట్టి పరిస్థితుల్లో ఈ టర్మ్లో పూర్తి చేసి తీరుతారు.